రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందుగా స్టాక్ చూసుకుంటే నేను ఎందుకంటే స్టాక్ అయితే తగ్గడం జరిగింది. కారణం ఏంటంటే అక్కడక్కడ అనంతపురం ఏరియాలో అక్కడక్కడ వానలు పడుతున్నాయి లైట్గా తుంపర, ఒక నిన్న మొన్న నుంచి తుంపర పడుతుండడం వల్ల కొంచెం తగ్గింది. ఇంకా కొంతమంది రైతులు వచ్చి పొలాల దగ్గరే కాయలు అమ్ముతున్నారు. అది ఒక అయితే భారీగా అయితే తగ్గడం లేదు. నిన్న చూసుకుంటే రెండు లక్షల నలభై వేల వరకు వచ్చింది. ఈరోజు అయితే రెండు లక్షల పదివేల పైన కొంచెం ఒక వెయ్యి రెండు వేల క్రేట్లు అయితే ఎక్కువగానే వచ్చాయి. నిన్నటికంటే ఒక ఇరవై ఐదు ముప్పై వేల క్రేట్లు అయితే తగ్గడం జరిగింది. ఇంకా ధరలు చూసుకుంటే ఇంకా అయితే యాక్షన్ అయితే పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఒక ముప్పై నలభై శాతం అయితే యాక్షన్ కంప్లీట్ అయింది ఇప్పటి వరకు. ఈ ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది ఒక ఐటమ్ మాత్రము. ఇంకా యావరేజ్గా అన్ని ఐటాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల లోపల అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. క్వాలిటీలు బట్టి ఈ పొడికాయలు కానీ సెకండ్ క్వాలిటీ మీడియాలు క్లాస్ నెంబర్ వన్ ఐటాలు అన్నీ కలిపి చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల యావరేజ్గా ప్రతి ఐటము ఈ రేట్లు పడుతున్నాయి. ఒక ఐటమ్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇంకా చూద్దాం ధరలు ఏమైనా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.